పుణ్యక్షేత్రంశ్రీ బోయకొండ గంగమ్మ తల్లికి సేవ చేసుకునే భాగ్యం కావాలంటున్న లక్ష్మణరాజు అలియాస్ పతిరాజు. చిత్తూరు జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం మొక్కులు తీర్చే బోయకొండ గంగమ్మ ఆపద మొక్కుల తల్లి. కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల నుంచి బోయకొండ గంగమ్మను దర్శించుకోవటానికి వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. అమ్మవారికి మొక్కులు చెల్లించి అమ్మవారి దర్శనం చేసుకుని బోయకొండ గంగమ్మ తల్లి ఆశీర్వాదాలతో భక్తులు కోరుకున్న కోరికలను తీర్చే అమ్మ గంగమ్మ తల్లికి సేవ చేసే భాగ్యం కోసం చౌడేపల్లికి చెందిన టీడీపీ నాయకుడు, వ్యాపారవేత్త, ప్రజల మన్ననలు కలిగిన యువ నాయకులు లక్ష్మణరాజు అలియాస్ పతిరాజు కూటమి ప్రభుత్వం, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి ఉమ్మడి చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అలియాస్ చల్లా బాబురెడ్డి ఆదేశాల మేరకు బోయకొండ చైర్మన్ కొరకు బోయకొండ ఆలయ ఉప కమిషనర్ ఆధ్వర్యంలో నామినేషన్ దాఖలు చేశారు. పతిరాజు మాట్లాడుతూ గంగమ్మ తల్లి దీవెనలతో తల్లికి సేవ చేసుకునే అవకాశం కల్పిస్తే తల్లిని దర్శించుకోవటానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలను కల్పిస్తామని, ఆంధ్రప్రదేశ్లో బోయకొండ గంగమ్మ దేవాలయాన్ని మరో ఇంద్రకీలాద్రిగా అభివృద్ధి చేస్తానన్నారు.
నా కళ్ళు ఎవరు క్లోజ్ చేయొద్దన్నా.
ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో పుణ్యక్షేత్రమైనటువంటి బోయకొండ గంగమ్మ మీకు అందరికీ తెలుసు అమ్మవారి పవిత్రత. ఈరోజు మా టీడీపీ తరపున మరియు కూటమి, జనసేన, బీజేపీ, మా టీడీపీ నాయకులందరూ, మా సీనియర్స్ కావచ్చు, జూనియర్స్ కావచ్చు, అందరి సమక్షంలో అమ్మవారి సేవకుడిగా ఒక అప్లికేషన్ సమర్పించుకోవడం జరిగింది. మా మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరియు మా ఇన్ఛార్జ్ అయినటువంటి చల్లా రామచంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు మేము దరఖాస్తును సబ్మిట్ చేయడం జరిగింది.